ఆ గురువుల యొక్క వైభవం తన మనస్సులో ఉండిపోయింది అమ్మవారికి. అందుకని ఇవాళ గురువుల్ని స్తోత్రం చేస్తున్నాడు. పైకి మేఘం, ఆంతరమునందు గురువు. ఆ గురువు చేసేదేమిటి? అందరిలా తాను లౌకికమైనటువంటి భోగమును అపేక్షించడు. అందుకే మహాత్ముల గురించి భగవద్గీత చాలా ఆశ్చర్యకరంగా మాట్లాడింది. యానిషా సర్వభూతాని తస్యా జాగ్రత్త సంయమి యస్యా జాగ్రత్త భూతాని సానిషాహ పశ్యతో మునీహి అంది. అందరూ చీకట్లో ఉంటే ఆయన వెలుతురులో ఉంటాడు, అందరూ వెలుతురులో ఉంటే ఆయన చీకట్లో ఉంటాడు. అందరూ విషయ ప్రపంచంలో లంపటమైపోయి సంసారములో మగ్నులైపోతే ఆయన ఒక్కడు పరమాత్మ గురించి ఆలోచించుకుంటుంటాడు. ఆయన పరమాత్మ యొక్క గుణ విభూతులలో లయమైపోయి ఉంటాడు. అందరూ సామాన్య ప్రపంచంలో పుట్టి పెరిగి లయమైపోతుంటే ఆయన ఒక్కడు భగవంతుని యొక్క గుణములను అనుభవిస్తూ వాటిని పంచిపెడుతూ జీవితాన్ని గడుపుతూ ఉంటాడు. అందుకని గురువు యొక్క జీవితమే త్యాగం. అందరిలా ఆయన జీవితాన్ని ఆయన గడపడు. ఆయనకి ఎప్పుడు భగవంతుని గురించినటువంటి ఆలోచన. ఆయన ఏం చేశాడు? అందరూ బయట ఉన్న నీరు తాగుతున్నారు, ఆయన సముద్రంలో మధ్యలో ఉన్న నీరు తాగాడు. అసలు సముద్రపు ఒడ్డుకి వెళ్ళి నీరు తాగడమే మహా కష్టం. ఎందుకని? కటిక ఉప్పు ఆ నీరు. బయట లౌకికమైనటువంటి ప్రపంచములో ఉన్న విషయ సుఖములను అనుభవించడం ప్రతివాడికి హాయి. కానీ ఆ తీపి వెనకాతల విషం ఉంటుంది, విషయంలో విషం ఉంది, కానీ ఈ ఉప్పులో అమృతం ఉంది. అందుకని గురువు కారణజన్ముడు. ఆయన చాలా క్లేశపడి గహనమైనటువంటి సముద్రం మధ్యలోకి వెళ్ళి కడుపు నిండా తాగుతాడు. అంటే అనంతమైనటువంటి వేదరాశిని, ఉపనిషత్తుల్ని, అష్టాదశ పురాణాల్ని, అనేక విషయాల్ని గురువులకి శుశ్రూష చేసి తాను కష్టపడి పఠించి సంతతము వాటిని మనసులో మననము చేసుకుని వాటి యందే పరిశ్రమ చేసి వాటిని అనుభవించి మనస్సులో భావములు తిష్ట వేసి ఉంటాయి. అంతగా వాటిని అన్నింటినీ తాను అధ్యయనము చేసి వాటిని తీపి అయినటువంటి నీటిగా మారుస్తాడు. ఎంత తీయగా మారుస్తాడంటే పక్షీచ శాఖా నిలయ ప్రహృష్ట పునః పునశ్చోత్తమ శాంతవాది సుస్వాగతాం వాచ ఉదీరయాన. ఆయన పక్షి, పక్షి అంటే రెండు రెక్కలతో ఎగురుతుంది. అలా జ్ఞానము కర్మ అన్న రెండు రెక్కలతో ఆయన ఎగురుతూ ఉంటాడు. ఎక్కడ? ఆకాశం. ఆకాశం అంటే ఆ అంటే విష్ణువు, కాశ్ అంటే ప్రకాశించడం. విష్ణు పథంలో తిరుగుతాడు. అందరూ భూమి మీద సంసారంలో తిరిగితే ఆయన సర్వకాలముల యందు పరబ్రహ్మమునందు విహరిస్తూ ఉంటాడు. విహరిస్తూ శాఖా నిలయ చెట్టు మీద కూర్చుంటాడు. ఏమిటా చెట్టు? వేదము యొక్క శాఖలలో కూర్చుంటాడు. ఎప్పుడు ఆ వేదముల చేత ప్రతిపాదింపబడినటువంటి విషయములను మనసులో మననము చేసి మురిసిపోతూ ఉంటాడు, ఆనందపడిపోతూ ఉంటాడు. ఎప్పుడు ఎక్కడ కూర్చున్నా ఏం చేస్తున్నా లోపల మాత్రం భగవద్గుణానుభవాన్ని పొందుతూ ఉంటాడు. లోపల రమించిపోతుంటాడు, కవ్వం పెట్టి తిప్పుతూ ఉంటాడు, చిలుకుతూ ఉంటాడు. ఆ గుణ వైభవాన్ని తాను అనుభవించి ఆనందపడిపోతుంటాడు. ఇవి చెప్పవలసి వచ్చినప్పుడు ఒక్కసారి తన నోటి వెంట గంగా ఝరి ప్రవాహంలా మాట్లాడతాడు. ఆ మాట్లాడటంలో ప్రహృష్ట, ఆయనకి ఇది పొందాలని కోరిక లేదు, ఆయనకి బ్రహ్మము తప్ప వేరొకటి అక్కర్లేదు. అందుకని ఎప్పుడూ తృప్తితో ఉంటాడు, నిత్య తృప్తి, ఆయనకి ఏం అక్కర్లేదు, ఆయన ఏం కోరుకోడు. నేను ప్రహృష్ట పునః పునశ్చోత్తమ శాంతవాది, భయపెట్టాడు. భగవంతుడు అంటే అంతటి వాడురా, నువ్వు ఇన్నాళ్ళు పాపాలు చేశావు, నువ్వు మహాపాపివి, నువ్వు నాశనం అయిపోతావని మాట్లాడతావు. పునః పునశ్చోత్తమ శాంతవాది, అయ్యో పరమేశ్వరుడు మహోదారుడు రా, ఒక్కసారి స్వామి అంటే చాలరా, పలకడానికి సిద్ధంగా ఉన్నాడు రా అని మంచి మాటలు మాట్లాడతాడు. సాంప్రదాయగతంగా వచ్చినటువంటి మంత్రములను మాత్రమే ఉపదేశం చేస్తూ ఉంటాడు. అదిగో అటువంటి గురువున్నాడే, ఆ గురువుకి నువ్వేమిచ్చి రుణం తీర్చుకుంటావు? ఆ గురువు అటువంటి గహనమైన సముద్రములోకి వెళ్ళి ఆ వేదములలో ఉపనిషత్తులలో చెప్పిన విషయాల్ని తాను తాగి తీయటి నీటిగా మేఘం మార్చినట్టుగా వినగానే ఆనందము కలిగేటటువంటి పన్నీరుగా పానకంగా మార్చి తాను నిరాధారమైన ఆకాశంలోకి వచ్చి, ఆకాశం అంటే పరబ్రహ్మమునందు తాను నిలబడి అక్కడ నుంచి వర్షించినట్టుగా తన నోటి వెంట తాను అనుభవించిన భగవంతుని గుణ రూప విభూతులను వాక్యములుగా మార్చి వర్షిస్తాడు. ఆ వర్షించడానికి ఏది ఆధారం గురువుకి? గురువుకి ఆధారం పరమాత్మే. కేవలం ఆయన పాదములు పట్టుకున్నాడు, ఆయన వర్షించాడు. ఈయన వర్షించడానికి ఆధారం? ఇది ఈయనకి పరమాత్మయే ఆధారం. ఎందుకని వాక్కు ఎక్కడి నుంచి రావాలి? వాక్కు ఊపిరిలోంచి రావాలి, వాయువులోంచి వాక్కు వస్తుంది. ఎందుకని వాక్కు నాభి దగ్గర బయలుదేరుతుంది. ముందు ఇక్కడ బయలుదేరినటువంటి వాయువు నాభి నుంచి బయలుదేరి సహస్రారం దగ్గరికి వెడుతుంది. వెడితే సహస్రారము మార్గం ఇవ్వకుండా వెనక్కి తోసేస్తుంది. తోసేస్తే వెనక్కి వచ్చినటువంటి వాయువుని తన నాలుకతో నొక్కుతాడు. ఎక్కడెక్కడ ఎప్పుడెప్పుడు ఎంత మోతాదులో ఎలా నొక్కితే ఆ అక్షరములు బయటికి రావాలో అలా నొక్కడము చేత ఆ అక్షరములు పదములై, పదములు వాక్యములై, తాను లోపల అనుభవిస్తున్నటువంటి విషయములు వాక్యములలో అర్థముగా ప్రతిపాదింపబడి బయటికి వచ్చి మీ కర్ణ పుటములలోంచి లోపలికి చేరి ఇక్కడ నేను అనుభవించిన భావాల్ని మీ చేత అనుభవింపజేస్తుంది. అందుచేత ఈ లోపల ఉన్న భావములు మీ చెవులలోకి వాక్యములుగా రావడానికి ఆధారమైనది వాయువు. ఈ వాయువు పైకొచ్చినప్పుడు ఆ నాలిక మారి నొక్కడంలో తేడా వస్తే, అందుకని సరస్వతి నాలుక మీద నర్తించిందంటారు. తేడా వస్తే ఇక్కడ ఉన్న భావం అక్కడికి అందదు. ఇక్కడ ఊపిరి సరిగ్గా లోపలికి బయటికి ప్రసరించడంలో తేడా వస్తే ఉపాధి సహకరించలేదు కనుక తాను అనుభవించినటువంటి విషయాల్ని వ్యక్తం చేయడంలో ప్రమాదమునకు లోనవుతాడు, ఇబ్బంది పడి చెప్పలేకపోతాడు. అందుకని ఈయన దేని మీద ఆధారపడ్డాడు? వాయువు మీద ఆధారపడ్డాడు. ఆ వాయువు ఎక్కడుంటుంది? సర్వవ్యాపకం. అనంతమై సర్వవ్యాపకమైనటువంటి వాయువు మీద తాను ఆధారపడినట్టే గురువు కూడా సర్వకాలముల యందు భగవంతుణ్ణి ఒక్కనే ఆధారంగా చేసుకుంటాడు తప్ప ఆయనకి ఇతరములు ఆధారములు కావు. అందుకని సముద్రములోకి వెళ్ళి ఆ నీటిని తాగి తీయటి జలములుగా మార్చి ఎక్కలేక ఎక్కలేక నిండు గర్భిణి నాచు పట్టిన నేల మీద నిండు బిందెని చంకలో పెట్టుకుని నడిచి వెళ్ళినప్పుడు ఎంత జాగ్రత్తగా అడుగు తీసి అడుగు వేస్తుందో అంత జాగ్రత్తగా అడుగులు వేసి పైకెక్కుతట. ఎందుకని? తాను తరించని వాడు వేరొకరిని తరింప చెయ్యలేడు. తన ప్రవర్తనలో తేడా వచ్చిందా, అన్యోపదేశ వేళాయాం సర్వే వ్యాసపరాశరాహ. నాలాంటి వాడు ఉన్నాడు అనుకోండి, మీకు చెప్పమంటే అమాయకులు కనుక రాత్రి 12 వరకు చెప్తాను. కానీ మహాపురుషుల స్థితి అది కాదు. ముందు తమ ఆచరణని దిద్దుకుంటారు, తమ నడువడి దిద్దుకుంటారు. అందుకని అడుగు తీసి అడుగు వేస్తే చాలా జాగ్రత్తగా ఉంటారు. అందుకని చాలా జాగ్రత్తగా మెల్లమెల్లగా తాను మెట్లెక్కి విష్ణు పథంలో విహరిస్తాడు. విహరించి వారు అడిగారని వీరు అడగలేదని లేకుండా మేఘము ఎలా వర్షించిందో అలా ఎవరైనా కనపడి ఏమండి అని అడగడమే తరువై వర్షించేస్తాడు. ఎందుకని వర్షించడానికి? విద్య కంఠగతం, తన హృదయమునందు అనుభవింపబడి ఉంది. అందుచేత నోటి వెంట చెరి కింద ప్రవహిస్తుంది. ప్రవహించి కురిపించేస్తాడు ఆ వర్షాన్ని. ఆ వర్షము పడేటప్పుడు ముఖ్యంగా వర్షజలం ఎక్కడ తేలిపోతుంది? బాగా లోతైనటువంటి ప్రాంతములకు వెళ్ళి నీరు నిలబడుతుంది. గురువులు చేసినటువంటి ఉపదేశముల వల్ల ఎక్కువ ప్రయోజనాన్ని పొందేది ఎవరో తెలుసా? అప్పటి వరకు భగవంతుని పట్ల ఆభిముఖ్యము లేని వారు ముందు ప్రయోజనాన్ని పొందుతారు. అరే రే, ఇన్ని మాటలు చెప్తున్నాడు రా, మనం కూడా వెళ్ళి ఒక నమస్కారం చేస్తే తప్పేమిటి దేవాలయానికి అని ఆయనలో మార్పు వచ్చింది. అందుకని బాగా అప్పటి వరకు హీన సంస్కారముతో ఉండిపోయి సంసార మగ్నులైన జీవులు తరిస్తున్నారు. అందుకని లోతైన ప్రాంతములలోకి వెళ్ళి వర్షపు నీరు నిలబడుతోంది. ఆ మేఘము వచ్చి వర్షించలేదనుకోండి, ఆకాశంలో వర్షించకపోతే అనేక రకములైనటువంటి రోగములు ప్రబలిపోతాయి. అన్నిటినీ మించి మనకి వేసవికాలం వస్తుంది. ఎంత తాపం అంటే ఎప్పుడు వస్తుందా వానాకాలం, ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు వస్తుందని ఎదురు చూస్తాం. చూడగా చూడగా వర్ష ఋతువు వచ్చి సాయంకాలం ఆకాశం నల్లని మేఘములతో నిండిపోయి కృతకముగా చీకటి ఏర్పడి తళుక్కున మెరుపు మెరిసి వాన ప్రారంభమైందనుకోండి, ఎంత సంతోషమో, లోపల ఈ తాపం చల్లారిపోతుంది. అలా మహాపురుషులైనటువంటి వారు తీర్థయాత్రలనేటటువంటి మిష పెట్టుకుని, శిష్యుల దగ్గర సంచారం అనేటటువంటి మిష పెట్టుకుని వారు అన్ని ప్రాంతములను వారు కష్టపడి వారు పర్యటించి, ఎందుకని వారు కోరుకునేటటువంటిదేం లేదు. ఒక్కొక్క మహాపురుషుడు పడేటటువంటి కష్టాలు చూస్తే ఆశ్చర్యపోతాం.